రామాయణంలో బాలకాండను మనం తెలుసుకుంటున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో 15 ఏళ్లు కలిగిన రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో రాక్షస సంహారం కోసం వెళ్లడం, అక్కడ తాటకి గురించి విశ్వామిత్రుడు చెప్పడం, ఈ ఘట్టాలన్నీ తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. తాటకి ఆమె కుమారుడు మారీచుడు ఎంత భయంకరమైన రాక్షసులో విశ్వామిత్రుడు ద్వారా రాముడు తెలుసుకున్నాడు. పైగా విశ్వామిత్రుడు ఏం చెప్పినా చేయాలని Dasharatha రాముణ్ణి ఆజ్ఞాపించాడు. కనుక తాటకను సంహరించేందుకు శ్రీరాముడు సిద్ధమయ్యాడు. శ్రీరాముడు తన ధనస్సును తీసి దిక్కులు పిక్కటిల్లేలా వింటినారి లాగి శబ్దం చేశాడు. ఆ ధ్వని విని నిద్రపోతున్న తాటకి లేచింది. ఆ ధ్వని వచ్చిన వైపు పరిగెత్తింది. తాటకి రాముడికి ఎదురుగా వచ్చి నిలిచింది. తాటకి ఎంతో ఎత్తుగా ఉన్న అతి భయంకరమైన రాక్షసి. ఆ రాక్షసిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. ముందుగా రాముడు ఆమెను చంపకుండా ముక్కు చెవులు మాత్రమే కోసి బుద్ధి చెప్దామని చూశాడు. కాని శ్రీరాముణ్ణి చంపేందుకు తాటకి అతని మీదకు దూకబోయింది. అక్కడ రామలక్ష్మణులు తప్పించుకున్నారు. అప్పుడు తాటకి దుమ్ములేపి చుట్టుపక్కల ఏమీ కనపడకుండా చేసింది. పెద్ద రాళ్లను విసిరి భయపెట్టింది. తన శక్తివంతమైన బాణాలతో రాముడు తాటకి దాడిని ఎదుర్కొన్నాడు. కాసేపట్లో సాయంత్రం అవుతుందనగా విశ్వామిత్రుడు రామలక్ష్మణుల దగ్గరకు వచ్చాడు. చీకటి పడితే రాక్షసుల శక్తి పెరుగుతుందని, అప్పుడు తాటకిని సంహరించడం సాధ్యం కాదని చెప్పాడు. రాక్షసి మీద కనికరం చూపకుండా ఆమెను సంహరించాలని శ్రీరాముణ్ణి విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు. వెంటనే రాముడు తిరుగులేని రామబాణాన్ని తీశాడు. సూటిగా తాటకి గుండెకు గురిపెట్టి ధాటిగా వదిలాడు. ఆ బాణం తగిలిన తాటకి పెద్ద పెద్దగా అరుస్తూ కుప్పగూలి ప్రాణాలు వదిలింది. తాటకి సంహారం తర్వాత ఇంద్రుడు నేరుగా రాముడి దగ్గరకు వచ్చి మెచ్చుకున్నాడు. అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రాలను శ్రీరాముడికి బోధించాలని ఇంద్రుడు విశ్వామిత్రుణ్ణి కోరాడు. విశ్వామిత్రుడు సరేనన్నాడు. ఆ రాత్రి తాటకావనంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత విశ్వామిత్రుడు దేవతల వల్ల తాను సాధించిన అన్ని శక్తివంతమైన అస్త్రాలను శ్రీరాముడికి అందజేశాడు. ఆ అస్త్రాలతో దేవతలు, రాక్షసులు, అసురులు ఎవరినైనా ఓడించవచ్చని విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడు శ్రీరాముడికి ప్రసాదించిన అస్త్రాల్లో దండచక్రం, ధర్మచక్రం, కాలచక్రం, విష్ణుచక్రం, ఇంద్రాస్త్రం, వజ్రాస్త్రం, శూలాయుధం, బ్రహ్మాస్త్రం లాంటి గొప్ప గొప్ప అస్త్రాలున్నాయి. వీటితో పాటు మోదకి, శిఖరి అనే రెండు శక్తివంతమైన గదలను విశ్వామిత్రుడు రాముడికిచ్చాడు. ఎలాంటి వారినైనా బంధించగల ధర్మపాశం, కాలపాశం, వరుణపాశం, వరుణాస్త్రాలను కూడా విశ్వామిత్రుడు శ్రీరాముడికి నేర్పించాడు. వీటితో పాటు శుష్కాశని, ఆర్ద్రాశని, పినాకాస్త్రం, నారాయణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, హయశిరోస్త్రం, క్రౌంచాస్త్రం, విష్ణుశక్తి, రుద్రశక్తి ఇవన్నీ ఎంతటి వారినైనా ఓడించే అస్త్రాలు. ఇంకా రాక్షసులు వాడే కంకాళం, ముసలం, కపాలం, కంకణం ఇలాంటి రాక్షసాస్త్రాలను కూడా విశ్వామిత్రుడు రాముడికిచ్చాడు. నందనం అనే అస్త్రాన్ని సంధిస్తే లెక్కలేనన్ని ఖడ్గాలు పుట్టుకొస్తాయి. ఆ అస్త్రాన్ని కూడా శ్రీరాముడికి మహర్షి ఇచ్చాడు. వీటితో పాటు గంధర్వులు ఉపయోగించే అస్త్రాలు మానవాస్త్రం, ప్రస్వాపనాస్త్రం, ప్రశమనాస్త్రం, సౌరాస్త్రం, దర్పణాస్త్రం, శోషణాస్త్రం, సంతాపనాస్త్రం, విలాపనాస్త్రం, మదనాస్త్రం, ఇక పిశాచాలు వాడే మోహనాస్త్రం, ఇంకా కామరూపాస్త్రాలైన తామసం, సౌమనం, సంవర్ధం, మౌసలం వంటి వాటన్నిటినీ విశ్వామిత్రుడు రాముడికిచ్చాడు. విశ్వామిత్రుడి దగ్గర ఉన్న వందల అస్త్రాలను శ్రీరాముడికిచ్చాడు. ఆ అస్త్ర సంపద వల్లే శ్రీరాముడు రావణ లంకను ధ్వంసం చేయగలిగాడు. అరణ్యవాసంలో రాక్షసులను సంహరించగలిగాడు. శ్రీరాముడికి ఆ అస్త్రాలన్నీ విశ్వామిత్రుడిచ్చాడు. ఈ అస్త్రాలిచ్చేందుకే విశ్వామిత్రుడు Dasharatha దగ్గరకు వచ్చాడు. శ్రీరాముణ్ణి వెంట తీసుకువెళ్లాడు. అలా వెళుతూ వెళుతూ శ్రీరాముడికి సిద్ధాశ్రమాన్ని విశ్వామిత్రుడు చూపించాడు. అక్కడే బలిచక్రవర్తిని పాతాళానికి పంపిన Ravanudu జన్మించాడని విశ్వామిత్రుడు చెప్పాడు. అదే ఆశ్రమంలో విశ్వామిత్రుడు యజ్ఞం మొదలుపెట్టాడు. 6 రోజుల పాటు జరిగే ఆ యజ్ఞాన్ని రాక్షసుల నుంచి కాపాడాలని విశ్వామిత్రుడు శ్రీరాముణ్ణి ఆజ్ఞాపించాడు. అలా 5 రోజుల పాటు నిద్రాహారాలు మాని రామలక్ష్మణులు యాగాన్ని రక్షించారు. చివరి రోజైన 6వ రోజు వచ్చింది. రామలక్ష్మణులు అంతా జాగ్రత్తగా గమనిస్తున్నారు, అప్రమత్తంగా ఉన్నారు. అలా యజ్ఞం జరుగుతుండగా ఒక్కసారిగా ఆకాశంలో పెద్ద ధ్వని వినిపించింది. అతి భయంకరంగా మేఘాలు అలుముకున్నాయి. ఎక్కడ్నుంచో రాక్షసుల అరుపుల కేకలు వినిపిస్తున్నాయి. మారీచ, సుబాహులు వారి రాక్షస సైన్యాలతో విశ్వామిత్ర యజ్ఞాన్ని భగ్నం చేసేందుకు వచ్చారు. తాటకి బంధువైన మరో రాక్షసుడు శంబరుడు కుమారుడు సుబాహు. ఇలా మారీచ, సుబాహులు బంధువులవుతారు. వారిద్దరూ యజ్ఞవాటికలపై రక్తవర్షం కురిపించారు. వారిని చూసి శ్రీరాముడు ఆగ్రహించాడు. అంతకుముందే విశ్వామిత్రుడు నేర్పిన మానవాస్త్రం తీశాడు. గురిచూసి మారీచుడి గుండెల మీద ఆ బాణంతో కొట్టాడు. ఆ అస్త్రం దెబ్బకి మారీచుడు 100 ఆమడల దూరం ఎగిరి ఎక్కడో ఉన్న సముద్రం ఒడ్డున పడ్డాడు. వెంటనే ఆగ్నేయాస్త్రంతో సుబాహుని వధించాడు. మిగిలిన రాక్షసులు కూడా రామబాణాల ధాటికి మలమల మాడిపోయారు. అలా రామలక్ష్మణుల సహకారంతో నిర్విఘ్నంగా యజ్ఞాన్ని విశ్వామిత్రుడు పూర్తి చేశాడు. విశ్వామిత్రతో పాటు అక్కడున్న మహర్షులంతా రామలక్ష్మణుల ధైర్యాన్ని కీర్తించారు. ఈ ఘట్టం ముగిసిన తర్వాత విశ్వామిత్రుడు మిథిలా రాజ్య చక్రవర్తి జనక మహారాజు చేస్తున్న గొప్ప యజ్ఞానికి వెళుతున్నాడు. రామలక్ష్మణులను కూడా తనతో పాటు రావాలని కోరాడు. అందుకు కారణం కూడా విశ్వామిత్రుడు చెప్పాడు. జనక మహారాజు దగ్గర అపూర్వమైన శివధనస్సు ఉంది. అలాంటి ధనుస్సు ఈ సృష్టిలో అదొక్కటే. దేవతలు కూడా ఆ ధనుస్సుని ఎక్కుపెట్టలేరు. అంతటి శక్తివంతమైన శివధనుస్సు జనకుడి దగ్గర ఉంది. జనకుడి పూర్వీకుల్లో ఒకరైన దేవరాత జనక అనే చక్రవర్తి తపస్సు ద్వారా దేవతల నుంచి ఆ ధనుస్సును పొందాడు. అప్పటినుంచి ఆ శివధనుస్సు జనక వంశంలో పూజలందుకుంటోంది. దక్షయజ్ఞం సమయంలో శివుడు ఉపయోగించిన ధనుస్సుగా ఆ శివధనుస్సుకి పేరుంది.
గంగానది తీరం నుంచి ఉత్తర తీరాన ఉన్న హిమవత్ పర్వతాల వైపు మిథిలా నగరముంది. అంటే ఇప్పటి నేపాల్ ప్రాంతమే నాటి జనకుడి సామ్రాజ్యం, సీతమ్మవారి పుట్టిల్లు. అలా మిథిలా నగరానికి వెళ్లే దారిలో శోణ నదీ తీరంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు విశ్రమించారు. గొప్ప ప్రకృతితో సౌందర్యంగా ఉన్న ఈ ప్రాంత చరిత్ర చెప్పాలని శ్రీరాముడు విశ్వామిత్రుణ్ణి కోరాడు. అప్పుడు ఆ ప్రాంత చరిత్రను విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడు బస చేసిన ఆ శోణ నదీ తీర ప్రాంతం ఒకప్పుడు విశ్వామిత్రుడు పాలించిన రాజ్యమే. ఇక్కడే తన చరిత్రను విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చెప్పాడు. విశ్వామిత్రుడే చెప్పిన తన వంశ చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరు కుశుడు. అతను గొప్ప తపశ్శక్తి ఉన్నవాడు. అతని భార్య విదర్భ రాజకుమారి. వారికి నలుగురు కుమారులు. వారి పేర్లు కుశాంబ, కుశనాభ, అధూర్తరజుస, వసువు. వీరిలో కుశాంబ నిర్మించిన నగరమే కౌశాంబి. ఆ నగరం ఇప్పటికీ అదే పేరుతో ఉంది. కుశనాభ మహోదయ అనే నగరాన్ని, అధూర్తుడు ధర్మారణ్య అనే రాజ్యాన్ని నిర్మించి పాలించారు. ఇక నాలుగో కుమారుడైన వసువు నిర్మించిన నగరమే గిరివ్రజం. ఆ తర్వాత ఈ నగరమే మగధ అయింది. అంటే మగధకు పునాది వేసింది విశ్వామిత్రుడి పూర్వీకులు. ప్రస్తుతం విశ్వామిత్రుడు రామలక్ష్మణులు విశ్రమించిన రాజ్యం మగధలో భాగమని ఆ మహర్షి వివరించాడు. ఆ నలుగురిలో రాజర్షి అయిన కుశనాభుడి కుమారుడే శక్తివంతమైన చక్రవర్తి గాధి మహారాజు. ఆ గాధి మహారాజే విశ్వామిత్రుడు తండ్రి. కుశవంశానికి చెందినవాడు కాబట్టి విశ్వామిత్రుడికి కౌశిక అనే పేరు కూడా ఉంది. విశ్వామిత్రుడికి ఒక అక్క ఉంది. ఆమె పేరు సత్యవతి. ఆమె భర్త రుచిక. వీరిద్దరి కుమారుడే జమదగ్ని. ఈ జమదగ్ని కుమారుడే పరశురాముడు. అంటే పరశురాముడికి విశ్వామిత్రుడు తాత వరుస అవుతాడు. ఆ తర్వాత కాలక్రమంలో విశ్వామిత్రుడు అక్క అయిన సత్యవతి కౌశికీ నదిగా అవతరించిందని, ఆ నది ఒడ్డునే తన ఆశ్రమం ఉందని విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చెప్పాడు. అలా తన వంశ చరిత్రను విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు వివరించాడు. మర్నాడు ఆ శోణ నది దగ్గరే అన్ని ఉపచారాలు చేసుకుని విశ్వామిత్ర రామలక్ష్మణులు మిథిలా నగరం వైపు బయలుదేరారు. అలా నడుస్తూ గంగానది తీరానికి చేరుకున్నారు. గంగానదిని త్రిపథగామి అంటారు. అంటే పాతాళం, భూమి, స్వర్గం మూడు లోకాల్లో ప్రవహించే నది గనుక త్రిపథగామి అంటారు. ఆ గంగమ్మ చరిత్ర చెప్పాలని రామలక్ష్మణులు విశ్వామిత్రను కోరారు. ఇక్కడ విద్య నేర్చుకోవడం ఎలాగో విశ్వామిత్ర రామలక్ష్మణుల ప్రయాణం చెప్తోంది. అప్పుడు విశ్వామిత్రుడు గంగ చరిత్రను చెప్పాడు. హిమవత్ పర్వతానికి హిమవంతుడు రాజు. అతని భార్య మనోరమ. వారి కుమార్తెలు గంగా, ఉమాదేవి. అంటే హిమాలయాల్లో పుట్టిన నదిగానే గంగానదిని రామాయణం వివరించింది. అన్ని పాపాలను తొలగించి అమృత జలాలు కలిగిన గంగమ్మను తమకివ్వాలని దేవతలు హిమవంతుణ్ణి కోరారు. లోకహితం కోసం హిమవంతుడు గంగమ్మను దేవతలకు సమర్పించాడు. అలా గంగ స్వర్గంలో ప్రవహించేది.
ఇక హిమవంతుడి రెండో కుమార్తె ఉమాదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకున్న కథ అందరికీ తెలిసిందే. ఇక ఇక్ష్వాకు వంశచరిత్ర వీడియోల్లో మనం సగర అనే చక్రవర్తి గురించి చెప్పుకున్నాం కదా. సగరుడికి వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలున్నారు. సగరుడికి చాలా కాలం సంతానం లేదు. ఘోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వారసులను ప్రసాదించమన్నాడు. కొన్నాళ్లకు సగరుని భార్యల్లో ఒకరైన వైదర్భి గర్భాన ఒక అలబూ ఫలం పుట్టింది. అలబూ ఫలం అంటే ఆనపకాయ. రెండో భార్య శైబ్య గర్భాన అసమంజస అనే కుమారుడు జన్మించాడు. మొదటి భార్యకు పుట్టిన ఆనపకాయలో విత్తనాలను ఘృత భాండాల్లో కాపాడితే 60,000 మంది కుమారులు జన్మిస్తారని సగరుడికి భృగు మహర్షి చెప్పాడు. మహాభారతంలో వ్యాసుడు ఘృత భాండాల్లోనే 100 మంది కౌరవులకు ప్రాణం పోశాడు కదా, ఆ పద్ధతి సగరుడి కాలంలోనే ఉంది. అలా సగరుడికి అసమంజసతో పాటు మరో 60,000 మంది కుమారులు జన్మించారు. అయితే వారంతా చెడుదారిలో నడిచారు. సగరుడి తపశ్శక్తితో జన్మించిన వారు కాబట్టి ఆ 60,000 మంది శక్తివంతులయ్యారు. దేవతలు ఋషులను బాధ పెట్టడం మొదలుపెట్టారు. వీళ్ల బాధపడలేక దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. వారు ఎక్కువ కాలం బతకరని బ్రహ్మదేవుడు ఆ దేవతలతో చెప్పాడు. ఒకసారి సగరుడు అశ్వమేధ యాగం చేశాడు. అశ్వమేధయాగంలో ఒక గుర్రాన్ని రాజ్యమంతా ప్రయాణం చేయిస్తారు. ఆ గుర్రం ఎంతవరకు తిరిగితే అంతవరకు రాజ్యం ఆ చక్రవర్తిదే. ఆ యాగాశ్వాన్ని రక్షించే బాధ్యతను 60,000 మంది కుమారులకు సగరుడిచ్చాడు. ఆ యాగాశ్వం నీళ్లు లేని సముద్ర ప్రాంతంలోకి వెళ్లి ఒక్కసారిగా మాయమైంది. సగరుడి కుమారులు యాగాశ్వాన్ని వెతుకుతూ పాతాళలోకం వరకు వెళ్లారు. వారికి పాతాళంలో కపిల మహాముని ఆశ్రమంలో యాగాశ్వం కనిపించింది. విష్ణువు 21 అవతారాల్లో ఒకరే కపిల మహర్షి. కపిలుడే తమ గుర్రాన్ని దొంగిలించాడనుకున్నారు సగరుడి కుమారులు. కపిలమునిని బంధించాలని చూశారు. ఆ మహాముని కోపాగ్నితో 60,000 మంది సగర కుమారులను భస్మం చేశాడు. తన కుమారులు మరణించిన విషయం నారదుని ద్వారా తెలుసుకుని సగరుడు బాధపడ్డాడు. ఆ సమయానికి సగరుడి పెద్ద కుమారుడైన అసమంజసుడికి అంశుమంత అనే కుమారుడు పుట్టాడు. అంటే సగరుడి మనవడన్నమాట. సగరుడు అంశుమంతును పిలిచి, నా కుమారులు విధివశాత్తు మరణించారు, కాని అశ్వమేధయాగం సగంలో ఆగిపోయింది, దాన్ని నువ్వు పూర్తి చేయి అని కోరాడు. అంశుమంతుడు కపిల మహామునిని దర్శించి తాను వచ్చిన పని వివరించి యాగాశ్వాన్ని అప్పగించాల్సిందిగా అభ్యర్థించాడు. కపిల మహర్షి అంశుమంతునికి యాగాశ్వాన్ని అప్పగించాడు. అలా మనవడి సహాయంతో అశ్వమేధయాగాన్ని సగరుడు పూర్తి చేశాడు. సముద్రాన్ని తన కుమారునిగా సగరుడు స్వీకరించాడు. అందుకే సముద్రానికి సగరుడి వల్ల సాగరం అనే పేరు వచ్చింది. కాని సగరుడి కుమారుల అస్థికలపై గంగానదిని ప్రవహింపజేస్తే వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఎక్కడో స్వర్గంలో ప్రవహిస్తున్న గంగమ్మ భూమి మీదకు రప్పించాలంటే ఎంతో కష్టం. సగరుడి తర్వాత అతని మనవడు అంశుమంత, అతని కుమారుడు దిలీప. అతను కూడా గొప్ప తపస్సు చేశాడు. కాని గంగను రప్పించలేకపోయారు. కాని దిలీపుని కుమారుడు భగీరథ మాత్రం గంగను భూమికి తెచ్చాడు. భగీరథ ఈ పేరు వినని వారు బహుశా ఉండరు.
అద్భుతమైన ఇరిగేషన్ ఇంజనీర్ భగీరథ. ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన గంగానది భూమి మీద ప్రవహిస్తోంది అంటే అందుకు కారణం భగీరథ ప్రయత్నం. భగీరథుడే గంగానదిని కట్టడి చేసి ప్రజల అవసరాలకు అనుకూలంగా ప్రవహించేలా ఇంజనీరింగ్ చేశాడు. భగీరథుడి పూర్వీకుడైన సగరుడు అశ్వమేధయాగం చేసినప్పుడు ఆయన 60,000 మంది కుమారులను కపిల మహర్షి భస్మం చేశాడని చెప్పుకున్నాం కదా. వైదిక సంప్రదాయం ప్రకారం ఆ అస్థికలను పుణ్యజలాల్లో కలపాలి. అందుకు గంగానదిని భూమి మీదకు తీసుకురావాలని సగరుడు, సగరుని కుమారుడు, మనవడు, ఆ తర్వాత సగరుడి ముని మనవడైన దిలీపుడు కూడా ప్రయత్నించారు. కానీ గంగమ్మను భూమి మీదకు తీసుకురావడం ఎవరివల్లా కాలేదు. భగీరథుడు స్వర్గంలో ప్రవహించే గంగను భూమి మీదకు తీసుకురావాలని ఘోర తపస్సు చేశాడు. గంగానది స్వర్గంలో ప్రవహించే నదిగా ప్రసిద్ధి చెందింది. భగీరథుడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడని అంటారు. యోగ ప్రక్రియ ద్వారా ఎన్నేళ్లైనా బతకవచ్చని, శ్వాసను నియంత్రిస్తే వేల ఏళ్లు బతకడం సాధ్యమేనని యోగశాస్త్రం చెప్తోంది. అలా వేల ఏళ్లు బ్రహ్మ గురించి భగీరథ తపస్సు చేశాడు. పాతాళలోకంలో బూడిదగా పడి ఉన్న తమ పూర్వీకులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించేందుకు గంగను భూమి మీదకు తేవాలని బ్రహ్మను భగీరథ కోరాడు. స్వర్గలోకంలో ఆకాశగంగగా ప్రవహించే నదినే భగీరథుడు హిమాలయాల మీదుగా భూమి మీదకు తీసుకువచ్చాడు. దేవలోకంలో ఉన్న గంగను భూమికి వెళ్లాలని బ్రహ్మ ఆదేశించాడు. తాను భూమి మీదకు వచ్చేందుకు సిద్ధమేనని, అయితే తన ఉధృతిని భూమి భరించేందుకు ఒక ఆనకట్ట కావాలని గంగ కోరింది. అప్పుడు భగీరథుడు మళ్లీ వేల ఏళ్లు శివుడు గురించి తపస్సు చేశాడు. గంగను భరించాల్సిందిగా భగీరథుడు శివుణ్ణి కోరాడు. ఉరకలేస్తూ దివి నుంచి భువికి పరవళ్లు తొక్కుతున్న గంగను శివుడు తన జటాజూటంలో బంధించాడు. అప్పుడు భగీరథుడు గంగను విడవాల్సిందిగా శివుణ్ణి కోరాడు. అలా పరమశివుడు జటాజూటం నుంచి పరవళ్లు తొక్కిన గంగమ్మ కైలాస పర్వతం మీదుగా ఈ భూమి మీద 7 పాయలుగా ప్రవహించింది. రామాయణంలో చెప్పిన ఆ పాయలు ఇప్పటికీ ఉన్నాయి. హ్లాదిని, పావని, నళిని అనే 3 పాయలు తూర్పు దిశకు ప్రవహించాయి. సీత, సుచక్షువు, సింధువు అనే మరో 3 పాయలు ఉత్తర దిశగా ప్రవహించాయి. 7వ పాయ గంగ. ఆ గంగ భగీరథుని వెంట ప్రవహించింది. అలా ప్రవహిస్తూ జుహ్ను అనే మహర్షి తపస్సు చేసుకుంటున్న ఆశ్రమాన్ని గంగమ్మ ముంచేసింది. ఆ కోపంతో గంగని జుహ్ను మహర్షి తనలో దాచేశాడు. దేవతలంతా ప్రార్థిస్తే జుహ్ను మహర్షి తన చెవుల నుంచి గంగను విడిచిపెట్టాడు. అందుకే గంగని జాహ్నవి అని కూడా అంటారు. అలా ప్రవహించిన గంగ సగరుడి కుమారుల అస్థికలపై పడి ఉన్న పాతాళ ప్రాంతంలో ఒక పాయగా ప్రవహించింది. అలా పాతాళ గంగగా ప్రవహించింది. సగరుడి 60,000 మంది కుమారుల భస్మం మీదుగా గంగ ప్రవహించి వారికి ఉత్తమ గతులు కల్పించింది. భగీరథుడి వల్ల గంగ భూమి మీదకు వచ్చింది కాబట్టి భాగీరథి అనే పేరు గంగకు వచ్చింది. ఆకాశం, భూమి, పాతాళం 3 చోట్లకు గంగ ప్రవహించింది కాబట్టి గంగకు త్రిపథగ అనే పేరు కూడా ఉంది. ఏ ఏ ప్రాంతాలకు నీరవసరమో ఆ ప్రాంతాల వైపే భగీరథుడు గంగను మళ్లించడం అద్భుతమైన విషయం.
అందుకే ఈ భూమి మీద మొట్టమొదటి ఇరిగేషన్ ఇంజనీర్గా భగీరథుణ్ణే చెప్పాలి. గంగను ఉత్తరాదంతా ప్రవహించేలా చేసి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన చక్రవర్తి భగీరథుడు. భగీరథుణ్ణి దేశమంతా ఇప్పటికీ తలుచుకుంటుంది. ఆయన వేసిన దారిలోనే ఇప్పటికీ గంగమ్మ ప్రవహిస్తోంది. అలా శ్రీరాముడు పూర్వీకుడైన భగీరథ చరిత్ర, అలాగే గంగమ్మ చరిత్రను కూడా విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.